నమస్కారం వెల్కమ్ టు జీకే న్యూస్ నైన్ నలభై ఎనిమిదవ డివిజన్లో మా తోటి కార్మికుడు మా సోదరుడు మా సభ్యుడు మా మేకల నరసయ్య గారు నలభై ఎనిమిదవ డివిజన్లో ఇండిపెండెంట్గా పోటీ చేసి గ్యాస్ స్టవ్ ద్వారా పోటీ చేసి ఎన్నికల ప్రచారంలో కొనసాగించడం జరుగుతుంది తను పూర్తి ప్రజల మద్దతు గైకొని గెలవాలని ఈ ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలుపొందాలని మేము ఈరోజు మా సుతారి సంఘం తరఫున బిల్డర్ అసోసియేషన్ తరఫున మరియు గోవా చిప్పింగ్ తరఫున మరియు సెంట్రింగ్ సంఘం తరఫున ఇతర సంఘాల తరఫున ఈరోజు బైక్ ర్యాలీలో పాల్గొనడం జరిగింది వారికి వారి గెలుపుకి మా వంతు కృషి మా సంఘాల వంతు కృషి చేస్తామని మేము ఇందు మూలంగా తెలియజేస్తున్నాం వారికి పూర్తి మద్దతు తెలియడానికి తెలపడానికి మేమందరం ఈరోజు ముందుకొచ్చి బైక్ ర్యాలీలో పాల్గొనడం జరిగింది వెల్ఫేర్ అసోసియేషన్ నలభై ఎనిమిది డివిజన్ నా పేరు సెక్రటరీ నేను ఇక్కడ మాకు మేకల నర్సయ్య గారు కూడా ఏకగ్రీవంగా మూడు సార్లు ప్రెసిడెంటు కాబట్టి ఈసారి టికెట్ హండ్రెడ్ పర్సెంట్ టికెట్ వస్తుందని మేము అనుకున్నాం టికెట్ ఇవ్వలేదు ఇంత ముప్పై ఏళ్ళ నుంచి కాంగ్రెస్లో ఉన్న వ్యక్తికి కూడా టికెట్ ఇవ్వలేదు కాబట్టి ఇండిపెండెంట్గా పోటీ చేస్తు కాబట్టి మేము అందరం మా డివిజన్ ప్రజలు మహిళలు కానీ మా మా మగవాళ్ళు కానీ అందరం కలిసి కట్టుగా ఈయనకు ఎన్ను ఉంటి గెలిపించుకొని మేము వాళ్ళకు బుద్ధి చెప్తాం మాకు టికెట్ ఇవ్వనందుకు కాంగ్రెస్లో వాళ్ళకు బుద్ధి చెప్పే విధంగా ఇండిపెండెంట్గా గెలిపించి మేము తీరుతాం తర్వాత కూడా ఈ పనులు కూడా చేస్తాడు మాకు ఎన్నో పనులు చేసిండు నర్సన్న ఇది కాకముందు కూడా పనులు చేసినటువంటి వ్యక్తి ఏకైక వ్యక్తి నర్సన్న ప్రతి పనుల లోపల టెంపుల్కి కానీ మా యొక్క అభివృద్ధి కమిటీకి కానీ ఏది కానీ సహాయం చేసినటువంటి వ్యక్తి ఈ మాకు పదమూడేళ్ళు మా అభివృద్ధి కమిటీ లోపల ప్రెసిడెంట్గా ఉన్నాడు కాబట్టి మాకు కూడా ఇంకా ముందు కూడా మస్తు పనులు చేస్తాడని మేమందరం అనుకొని కలిసికట్టుగా ఈ డివిజన్ల ఈ ఇండిపెండెంట్గా గెలిపించి వారికి తగిన బుద్ధి చెప్పాలని మేము అనుకుంటున్నాం కాంగ్రెస్ నలభై ఏడు డివిజన్ వ్యక్తికి గుర్తు తెలియని వ్యక్తికి ఈ అమ్ముడు పోయి మాకు టిక్కెట్ ఇవ్వలేదు ఇవాళ టికెట్ ఇచ్చినట్టు ఉంటే మాది హండ్రెడ్ పర్సెంట్ ఉందని చెప్పి అన్నారు కానీ మాకు ప్రజలే టికెట్ ఇగా తోటి సంబంధం లేదు ప్రజలే మా పార్టీ కాబట్టి మేము ఖచ్చితంగా గెలిపించుకుంటాం నలభై డివిజన్ నుంచి ఫస్ట్ సభ్యుడు గెలిచేది ఇండిపెండెంట్ భూలక్ష్మి మేకల భూసే భూలక్ష్మి అని మేము తెలుపుతున్నాం మా మద్దతు అందరి మద్దతు ఉన్నది కాబట్టి తప్పకుండా గెలుతాడు ఈ విజయాన్ని సాధించి మేము వాళ్ళకు తగిన బుద్ధి చెప్తామని కోరుకుంటున్నాం గోవా శిక్షణ సంఘం నుండి వచ్చాము మేము గోవా శిక్షణ సంఘం అధ్యక్షుడిని కరీంనగర్ మేము మద్దతు ఇస్తున్నాం మేకల మద్దతిస్తున్నాం మద్దతు ఇస్తున్నాం మేము అందరం పెద్ద మనసులు అందరం వచ్చాము నేను రైతుల పాటు హనుమంతరావును నలభై ఎనిమిదో డివిజను మేకల నరసన్న పదిహేను సంవత్సరాల నుంచి కాంగ్రెస్ కాంగ్రెస్ టికెట్ కొరకే కష్టపడుకుంటూ వచ్చిండు ఆ రోజు నుంచి రాత్రి పన్నెండు వరకు టికెట్ నరసన్నదని చెప్పి పన్నెండింటికి దొంగగా అమ్ముకున్నారు వేరే డివిజన్ వాళ్ళకు అందుకు మేమందరం బాధపడి ఇప్పుడు ఇండిపెండెంట్గా తీసుకొని నరసన్నను గెలిపించి మీకు ఇత్తం అప్పుడు మీ కాంగ్రెస్ వాళ్ళు సరి అయిన బుద్ధి చెప్పినామని అనుకోవాలి ఓకే గుర్తుల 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 గుర్తుంచుకో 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 నలభై ఎనిమిది డిజన్ ప్రజలకు నా నమస్కారం నా తోటి నా సంఘాల అన్నలకు నాకు తాపి సంఘము సంట్రింగ్ సంఘము పులంబర్ సంఘము కలర్ సంఘము అన్ని సంఘాలు కలిసి నాకు వందల మందితో నాకు బాగా మద్దతు చేశారు వాళ్ళు ఎప్పుడెప్పుడు కానీ వాళ్ళు నేను రుడిపాడున్నాను వాళ్ళు ఎప్పుడు కానీ నేను ప్రతి సంఘాలల్లో మా సోదరులతో కలిసి ఉండబట్టి ఒక నలభై సంవత్సరాలే నలభై సంవత్సరాల నుంచి మా సోదరులు అందరూ మా సంఘాలు మా సంఘాలు సంట్రీన్ సంఘము సుతారి సంఘము పొలంబర్ సంఘము ఎలక్ట్రిసిటీ సంఘము గోవా సంఘము అన్ని సంఘాలు నాకు మద్దతు ఇచ్చినాయి నేను నలభై ఎనిమిదో డిజన్ల నలభై ఎనిమిది డివిజన్ ప్రజలకు నాకు నమస్కారం నలభై ఎనిమిది డిజన్ ప్రజలకు నమస్కారం నాకు స్టవ్ గుర్తును గెలిపించి మీరందరూ నన్ను వాసిదించాలి నా కోరిక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి